కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం విధంగా సెలవిస్తుంది, పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పడవేయబడుదురు. ఇది రెండవ మరణమని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం విధంగా సెలవిస్తుంది, అతిక్రమములు దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం విధంగా సెలవిస్తుంది, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, పాపము వలన జీవితము మరణము, నిత్య పాపము మనం స్వస్థత
Thank
పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది.
you.
ఆయనను అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని.
అంత మాత్రమే కాదు కానీ ప్రభా, నీ ప్రజగా ఏర్పాటు చేయబడిన నేను, మేము అలాగే మా తండ్రి మీ రాజ్య సువార్త ప్రకటించేదాని కొరకైనా ఏర్పాటులో ఉంచుకొని సిద్ధపరిచి, అలాగే మా తండ్రి మీ కార్యములు జరిగించబడుటలో కృపచూపుతూ నడిపిస్తూ వస్తున్న ప్రభా నీకు వందనాలు. ఈ దినం ప్రభు దినం కొరకై మీకు వందనాలు. ప్రభు దినంలో ఉదయకాలం నుంచి కూడా మీ సన్నిధి సహవాసం ఇచ్చి ఆరాధన పరిచర్యలు సహాయపడుతూ వచ్చారు. సాయంకాలం వేళ మా తండ్రి పత్మాసు సంఘం ద్వారా వివిధ అనుబంధ గ్రామాలు, అనుబంధ బ్రాంచీలు అన్నిటి నుండి వచ్చిన పరిశుద్ధుల ద్వారా, దైవ సేవకుల ద్వారా ఈ సిమెంట్ కంపెనీ ప్రాంతంలో, షిలోహు మందిరం ప్రాంతంలో మీ రాజ్య సువార్త ప్రకటించేదాని కొరకైన కృపనిస్తూ వచ్చారు నాయన, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మానవ హద్దుబాటులతో బలహీనంగా చేయబడిన ఈ పరిచర్యను దీవించి ముద్రించి ఫలింపచేయి అని వింటూ వచ్చారు, పాటలు వింటూ వచ్చారు, పత్రికలు తీసుకున్నారు, పుస్తకములు తీసుకున్నారు, సాక్షి పుస్తకములు తీసుకున్నారు. మా తలపరచండి, క్షేమం కలుగచేయండి. సాయంకాలం మీటింగ్ కొరకై షిలోహు మందిరం ద్వారా సువార్త కూడికలో దయ చూపించి సహాయం చేయండి. మీ దాసును, మీ సేవకును బలపరిచి నీ ఆత్మతో అభిషేకించి వాడుకోండి, కార్యం జరిగించు. షిలోహు సంఘం కూడా దీవించు. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధమైన ఘనమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
बोलो जिंदा खुदा यीशु मसीह की। రాజుల రాజు, ప్రభువుల ప్రభు యేసుక్రీస్తుకు, సువార్తలో ఇంతవరకు సహాయపడుతూ వచ్చిన యేసు ప్రభువునకు. హల్లెలూయా.